ఇప్పుడు మనం చూస్తున్న ఈ తోట వచ్చేసి మేఘనా సీడ్స్ వారి కల్కి 1818 అండి. ఇది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం రాఘవాపురంలోని దొంతుల సీని గారి యొక్క మనం కల్కి 1818 తోటలో ఉన్నామండి. చూడొచ్చు, మనం ఇప్పుడు ఇది చూస్తున్న తోట వచ్చేసి మేఘనా సీడ్స్ వారిది కల్కి 1818 అండి. లాస్ట్ ఇయర్ కూడా సీని గారు మన ఈ వెరైటీ వేశారు. ఈ వెరైటీ వేసిన తర్వాత ఈ సంవత్సరం కూడా మళ్ళీ వాళ్ళు 2 ఎకరాలు కల్కి 1818 వేయటం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా మేఘనా సీడ్స్ కల్కి. చూడొచ్చు మీరు ఎలా వచ్చింది అనేది. చిట్టాకు అంతా కూడా చిట్టాకుతో ఇప్పుడు రెండో స్టెప్ కూడా సెట్ అవుతూ ఉన్నది. ఇప్పుడు ఈ చూసే వెరైటీ అంతా కూడా ఇప్పుడు మనకు కనపడే రైతు సీని గారండి. పోయినసారి కూడా మనం సీని గారిని వీడియోలో చూడటం జరిగింది. రైతులు చాలామంది కూడా ఎలా ఉంది అని సీని గారికి ఫోన్ చేసి అడిగి ఈ సంవత్సరం కల్కి 1818 వేయటం కూడా జరిగిందండి. ఇంకొక 10 డేస్లో అంటే ఇంకొక 10 రోజులలో క్రాప్ అంతా సెట్ అవుతుంది. ఇంకొక హైటు రావడానికి 4 నుండి 5 అడుగులు రావడానికి కూడా కొంచెం టైం ఉందండి. మళ్ళీ ఒక 10 నుండి 15 రోజుల తర్వాత మళ్ళీ నేను వీడియో చేసి మీకు ఈ యొక్క వీడియోని చూపెట్టడం జరుగుతుంది.